ఒక కేసు చూస్తే మేడం, ఈయన పరిస్థితి ఏంటంటే వైఫ్ పుట్టింటికి వెళ్ళిపోయారంట. సో నా వైఫ్ నాకు కావాలి, నా కాంజుగల్ రైట్స్ సెక్షన్ నైన్ కింద ఈయన నోటీస్ పంపించారు. నోటీస్ పంపించిన ఆరు నెలల తర్వాత ఆమె ఈయన మీద four ninety eight A case పెట్టి డైవర్స్ కావాలి, డైవర్స్కి ముప్పై లక్షలు నాకు ఇవ్వాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నారంట. నేను అంత ఇచ్చే అంత స్తోమత నాకు లేదు మేడం, నన్ను ఏం చేయమంటారు అని అడుగుతున్నారండి. ఈయన ఏజ్ ఫార్టీ అంట.
సార్, ఈ ఈ కేసు గురించి డిస్కస్ చేసుకునేటప్పుడు ఆయనకిద్దరు సినిమాలో ఒక బ్రహ్మానందం, ఒక రాధక్క, ఒక సీతక్క అని ఒక క్యారెక్టర్ ఉంటుంది. అది ఏదంటే ఒక పేపర్ వాడు న్యూస్ రిపోర్టర్ అనమాట, క్వశ్చన్స్ అడుగుతారు. రాధక్క ఇలా మీరు అడిగినట్టుగానే నాకు ఇందాక నుంచి అదే గుర్తొస్తుంది. రాధక్క, మా ఆయన మిలిటరీకి వెళ్ళాడు, ఆయన వెళ్ళి ఆరు నెలలు అయింది, నాకు ఎనిమిదో నెలల కడుపు, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు అని.
ఆయన ఆరు నెలలు
ఆయన ఆరు నెలలు అయిందంట వెళ్ళి, ఇవిడికి ఎనిమిదో నెల కడుపు వచ్చిందంట. లేకపోతే ఎనిమిది నెలలు అయిందో ఆరు నెలల కడుపు వచ్చిందో నాకేం అర్థం కాలేదు. కానీ ఫైనల్గా ఆయన చెప్పింది ఒకటి ఏంటంటే, ఈ బిడ్డకి డెలివరీ ఇచ్చి ఈ బిడ్డను అనాశరణాలయం వదిలేసి నువ్వు మాత్రం పక్కింటికి పోవద్దు అనే ఒక సలహా ఇస్తాడు. అట్లాగా వీళ్ళందరూ కూడా చాలా పెద్ద పెద్ద వాళ్ళండి, మంచి మంచి కంపెనీల్లో ఒక పెద్ద గోల్డ్ మెడలిస్టు, ప్రొఫెషనల్స్. కానీ మనల్ని సలహా అడగడం ఏంటంటే, పరిస్థితిని ఎదుర్కోలేక ఒక సమస్యకి ఏదో ఒక అంటే ఏ ఆకు ఏ వైద్యాన్ని ఇస్తుందో అనే ఒక నమ్మకంతో మనల్ని అడుగుతారు. ఎందుకంటే మనం ఇది ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే, ఒక గొప్ప డాక్టర్కి మనం సమస్యకి సొల్యూషన్ ఇచ్చాం, ఎంత కష్టపడితే అతను డాక్టర్ అవుతాడు, మీరు నేను అవలేం కదా.
ఖచ్చితంగా.
సో అటువంటి వ్యక్తికి కూడా మనం సహాయం చేయగలుగుతున్నాం అంటే అది భగవంతుడు మనకిచ్చే శక్తిగా భావించాలి. సో ఇప్పుడు ఇతను అడుగుతున్నది ఏంటంటారు,
తన భార్య ముప్పై లక్షలు డిమాండ్ చేస్తుందండి.
సో దీనికి ఏంటంటే సార్, మెయిన్ కాంజుగల్ రైట్స్ అని ఒకటి ఉంటుంది.
ఆల్రెడీ ఆయన వేసాడు కదా మేడం.
అది వేశాడు కాబట్టి ఇవన్నీ వచ్చినాయి.
ఓకే,
ఆమెని రమ్మనకపోతే ఏ సమస్య ఉండదు సార్. రమ్మంటావా, నన్ను పిలుస్తావా, నువ్వు ఎవడురా నన్ను పిలవనీకి అని చెప్పి ఫోర్ నైంటీ ఎయిట్ వేసేస్తుంది. ఎందుకు ఫోర్ నైంటీ ఎయిట్ వేసిందంటే కాంజుగల్ రైట్స్లో కాపురానికి రావాలి, ఎందుకు రావట్లేదో జడ్జి గారి ముందు చెప్పాలంటాడు. ఎందుకు రావట్లేదమ్మా అంటే ఏంటండి ఆ సమస్య క్వశ్చన్ వాడు చేశాడు, ఆన్సర్ ఈవిడ చెప్పింది, తప్పే ఉంది.
నన్ను హింసిస్తున్నారు కాబట్టి రావట్లేదు.
అమ్మాయి నువ్వు రా అన్నాడు, నేను రాను నువ్వు వేధిస్తున్నావు అంటుంది. రమ్మని అడగడాన్ని కాంజుగల్ రైట్స్ అంటారు, నేను రాను నువ్వు వేధిస్తున్నావు అనడాన్ని ఫోర్ నైంటీ ఎయిట్ అంటారు. అసలు ఈ వద్దు దరిద్రం వదిలించుకోవడాన్ని డైవర్స్ అంటారు. సో స్టెప్ బై స్టెప్ వెళ్ళిపోయారు ఆల్టర్నేషన్గా. ఆవిడ ఒక స్టెప్ వేస్తే అంటే చదరంగంలో ఒక పాచిక కదుపుతారు చూడండి, కదపగానే వాడు ఇంకో పాచిక కదుపుతాడు. ఇలాగ కాంజుగల్ రైట్స్కి ఏమో కదిపింది, వాడు వెంటనే ఆవిడ డై ఫోర్ నైంటీ ఎయిట్ కదిపింది. ఇప్పుడు మ్యూచువల్గా డైవర్స్ ఒకటి వచ్చింది.
ఈ డైవర్స్కి ఆవిడ ఫైట్ చేసిద్దా, అతను ఫైట్ చేస్తాడా, ఏదో ఒకటి చూడాల్సింది సార్. ఇక్కడ ఏంటంటే సార్, అంతకుముందు డైవర్స్కి వేస్తున్నప్పుడు జడ్జి గారు అడుగుతారు, ఎందుకమ్మా విడాకులు అంటే, అవునండి అంతకుముందు ఒక ఆరు నెలల క్రితం ఫోర్ నైంటీ ఎయిట్ వేసానండి, అతను నన్ను క్రుయల్టీ గ్రౌండ్స్ కింద హింస పెడుతున్నాడు, టార్చర్ పెడుతున్నాడు, నాలుగు గోడల మధ్య ఒక శారీరక నరకాన్ని చూపిస్తున్నాడు, మానసిక ఆందోళన పెడుతున్నాడు, ఇవన్నీ చెప్తారు.
డైవర్స్కి ఫోర్ నైంటీ ఎయిట్ ఒక సాకు అంటారా?
గ్రౌండ్స్, ఒక గ్రౌండ్. ఆ గ్రౌండ్ కూడా మీరు గమనిస్తే డైవర్స్ ఒక నాలుగేళ్ళు ఐదేళ్ళు పట్టేస్తుంది, ఫోర్ నైంటీ ఎయిట్ ఒక మూడు నాలుగేళ్ళు పట్టేస్తుంది. ఇది అంతటితో కోర్టులు పోలీసు వాళ్ళు బతికేస్తున్నారు.
వీళ్ళు ఏజ్ అయిపోతుంది,
వీళ్ళ వయసు అయిపోతుంది, చేసుకుందాం అనుకునే స్థాయి నుంచి ఇంకేం చేసుకుంటాం లేబ్బా ఇంకేం చేసుకుంటాం లేబ్బా అనే స్థాయికి వస్తుంది.
ఏదో ఒకట్లే బతికేద్దాం అనే స్థాయికి వస్తుంది.
సో వీటన్నిటికంటే మించి ఇక్కడ ఏమవుతుందంటే ఈ ఫోర్ నైంటీ ఎయిట్లో దోషి కాదు నిర్దోషి అని బయటకు వస్తుంది. అప్పుడు ఆవిడ డైవర్స్కి రాసిన గ్రౌండ్ ఏంటంటే ఫోర్ నైంటీ ఎయిట్. ఎందుకమ్మా విడాకులు అంటే వీడు నన్ను కొట్టాడు, తిట్టాడు, హింస పెట్టాడు, కట్నం అడిగాడు, అందుకనే విడాకులు అడిగావు. మరి ఫోర్ నైంటీ ఎయిట్ వేసావు. ఈ ఫోర్ నైంటీ ఎయిట్లో గొప్ప గొప్ప అడ్వకేట్లు ఆర్గ్యుమెంట్ చెప్పాక ఇతను నిర్దోషి, ఆవిడే దోషి, తప్పుడు ఆరోపణలు చేస్తుందని తెలిసాక ఈ డైవర్స్ మరి పనిచేస్తుందా? నిజంగా ఆవిడ ఇంటెన్షనల్గా వదిలించుకోవడానికి ఆవిడంతా ఆవిడ ఇష్టంగా వేసుకునే డైవర్స్ని వీడు వేధిస్తున్నాడని ఒక పుర్మాయించి కేసు వేసినప్పుడు, ఇక్కడ వీడు నిర్దోషి వచ్చినప్పుడు అక్కడ వీడు దోషి ఎలా అవుతాడు? అక్కడ వీడు దోషి కానప్పుడు ఆ కేసు ఎలా కంటిన్యూ అవుతుంది? డైవర్స్ క్యాన్సిల్ చేసేస్తారు కదా. ఏ గ్రౌండ్ అంటే గ్రౌండ్ బలాన్ని బట్టే కేసు గెలుస్తుంది. ఇప్పుడు గ్రౌండ్ తప్పుడు గ్రౌండ్, అప్పుడు కేసు ఓడిపోతుందిగా, అంటే డైవర్స్ క్యాన్సిల్ అవుతుంది. ఇది నాలుగేళ్ళు, అది మూడేళ్ళు, ఇలాగ సైమల్టేనియస్గా జరుగుతూ ఉందండి. కానీ మీ భార్య ఏదైతే చేసిందో, మీకు ఒక అడ్వకేట్ సలహా ఇచ్చాడు, కాంజుగల్ రైట్స్కి వేవా అదే వచ్చిందని. వాళ్ళకు ఒక అడ్వకేట్ సలహా ఇచ్చాడు, వాడి కాంజుగల్ రైట్స్ ఏమో ఫోర్ నైంటీ ఎయిట్ అయ్యమ్మా అని. మీరిద్దరు యుద్ధం చేసుకుంటున్నారా, అడ్వకేట్ల సమర్థత యుద్ధం జరుగుతుందో నాకు అర్థం కాదు. కలిపితే కలపాలా, లేకపోతే సిక్స్ మంత్స్లో విడదీసేయాలా? ఈ రెండు మాత్రం నిజంగా ఆ అడ్వకేట్కి కానీ ఈ అడ్వకేట్కి కానీ నేను ఇచ్చే సలహా అనే అనే చెప్పాలి సార్. ఎందుకంటే కలిపితే కలిపేద్దాం సార్, వద్దంటే మ్యూచువల్ డైవర్స్కి ఆరు నెలలు విడిపించేద్దాం. అమౌంట్ ఆవిడ మరీ గొంతమ్మ కోరికలాగా యాభై లక్షలు కోటి రూపాయలు అంటే ఒక కిళ్ళి కొట్టోడిని నెలకి డెబ్బై వేలు అడిగింది ఆవిడ మెయింటెనెన్స్. కిళ్ళి కొట్టు, కిళ్ళీలు మాత్రమే చుడతాడు, అది కూడా ఒక సందు చివర చిన్న చిల్లర కొట్టు. వాడు నెలకి సంపాదించిన ఒక పదివేలు సంపాదిస్తే ఎక్కువ. అట్లాంటి వాడిని డెబ్బై వేలు లక్ష రూపాయలు మెయింటెనెన్స్ కట్టమన్నారు, వాడిని రెండు కోట్లు కట్టమన్నారు. అసలు ఎట్లా ఆర్డర్లు ఇష్యూ చేసేస్తారు, ఎట్లా అడుగుతారు? జడ్జి ఆర్డర్ ఇవ్వడానికి నాలుగేళ్ళు పట్టిద్ది. ఈలోపు నిజంగానే కిళ్ళి కొట్టుడు కోటీశ్వరుడు అయిపోవచ్చేమో. కానీ స్థాయిని బట్టి కదా క్వశ్చనింగ్ ఆన్సరింగ్ అంటుంది. వాడి స్థాయి నుంచి వాడి నుంచి ఒక రెండు వేలు మూడు వేలు ఐదు వేలు తీసుకుంటే ఎక్కువ. నువ్వు డెబ్బై వేలు లక్ష రూపాయలు ఎట్లా అడుగుతున్నావు? ఇదొక ఎత్తు. వీటన్నిటికంటే మించి కోట్లు అడుగుతున్నావు, ఫైనల్ సెటిల్మెంట్ అంట, ఫుల్ ఫ్లెడ్జ్డ్. వాడు కిళ్ళి కొట్టు అమ్మినా ఒక పదివేలు రావు.
సో ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళ రైట్ని వాళ్ళు వాడుకుంటున్నారండి. ఇదంతా కనపడని, అంటే ఒక రాజు ఒక రాజు యుద్ధం చేసుకున్నప్పుడు మధ్యలో సైనికులు బలైపోతారు. ఇక్కడ ఇద్దరు అడ్వకేట్ల మధ్య జరిగే యుద్ధంలో కుటుంబాలు బలైపోతున్నాయి.
వీళ్ళు బలైపోతున్నారు.
సో అడ్వకేట్లు ఇద్దరు కూర్చొని మాట్లాడుకొని కేసుని సిక్స్ మంత్స్లో క్లోజ్ చేసుకునే పర్వం చూడండి. ప్రతిదీ మూడేళ్ళు నాలుగేళ్ళు అవుతే మీకు కేసు ఇచ్చిన క్లయింట్ కూడా మానసిక శారీరక ఆర్థిక పరిస్థితులు మొత్తంగా చితికిపోతున్నారు. సో మీరు మూడేళ్ళకి నాలుగేళ్ళకి ఒక రెండు లక్షలు ఖర్చు ఉంటుంది కదా, అప్పటికి ఒకేసారి ఒక లక్ష తీసుకోండి, ఆరు నెలల్లో సెటిల్ చేసేయండి. వాళ్ళ స్తోమతను బట్టి, కేసు పరిస్థితిని బట్టి ఒక అమౌంట్ అడగండి, సెటిల్ చేసేయండి. ఇద్దరు కూర్చొని అడ్వకేట్ కొంచెం మీరు కొంచెం వాళ్ళ అమౌంట్ వాళ్ళకి సెటిల్ చేసేయండి. అంతేకాని డ్రాగాన్ చేస్తుంటే నిజంగా ఆకలి వేసినప్పుడు అన్నం తినకపోగా ఆయాసం వస్తున్నప్పుడు అన్నం తినాల్సిన పరిస్థితి వస్తుంది. సో అతనికి ఇచ్చే సలహా ఏంటంటేనండి, ఆవిడికి ఒక అడ్వకేట్ సలహా ఇచ్చారు, మీరేం చేస్తారంటే ఈవిడతో ఆపేసి అడ్వకేట్ని పట్టుకోండి, వాడికి ఏం కావాలో అడగండి. నువ్వు సెటిల్మెంట్ చేశారా బాబు, నీ అడ్వకేట్ దగ్గర నువ్వు ఒక యాభై వేలు తీసుకో, నేను ఒక లక్ష ఇస్తాను, ఏదో ఒకటి దరిద్రాన్ని వదిలిచ్చు, నీ క్లయింట్ దగ్గర నుంచి కొంత తీసుకు ఇస్తుంది, నేను ఇంకో లక్ష ఇస్తా, కానీ ఇది ఆరు నెలల్లో కంప్లీట్ చేయి డైవర్స్ది, యాభై లక్షలు నేను ఇవ్వలేను, నువ్వు కోర్టులో నాలుగేళ్ళు వేసినా జడ్జి గారు కూడా యాభై లక్షలు కట్టమంటారు, నాకేమీ లేదు, నా కిడ్నీలు అమ్మి కట్టాల్సిందే. సో ఈ రకంగా నీకు జరగబోయేది నీకు తెలుసు, ఆ అమ్మాయికి తెలియకపోయినా. సో కూర్చొని సెటిల్మెంట్ చేయండి సార్, కొద్దిగా మా కుటుంబాలకు ఉపయోగకరంగా ఉంటుంది, మా కుటుంబ పరువు కూడా కోర్టుల చుట్టూ స్టేషన్ చుట్టూ తిరగలేము అని చెప్పచ్చు. సో ఈ రకంగా వాళ్ళు ఆ అడ్వకేట్తో మాట్లాడడం, ఎందుకంటే డైరెక్షన్ ఇచ్చేది అతను, సూత్రధారి అతను, పాత్రధారి ఈవిడ.
బెటర్ వైఫ్ తరపున అడ్వకేట్తో మాట్లాడితే సాల్వ్ అవుతుంది. ఎస్,
సో పాత్రధారిని వదిలేసి డైరెక్టర్ ఆర్టిస్ట్ దగ్గరికి వెళ్ళిపోతే ఈవిడ ఎట్లా చెప్తే అట్లా ప్లే చేస్తాడు. అమ్మా నీ రావు, నీ మొగుడు దగ్గర ఎంత పెట్టినా వాడికి ఏమి లేవంట కదా, నాకు చెప్పలేదు, ఇట్లా కాదులే కూర్చొని పంచాయతీ పెడదాం, సెటిల్మెంట్ చేసేద్దాం, యాభై ఇవ్వలేడు కానీ ఒక ఐదో పదో ఇచ్చుకుంటాడు, ఏదో ఒకటి చేద్దాం, చచ్చినోడు పెళ్ళికి వచ్చిందే కట్నం అని నువ్వు సెటిల్మెంట్ చేసి ఆ ఐదో పదో వేస్తే ఇస్తాడు, నీకు లక్ష ఇస్తాడు. ఇప్పుడు సమస్యకి సొల్యూషన్ చూడాలా, పొడిగించే కొద్ది రెండు కుటుంబాలు ఇబ్బంది పడే పరిస్థితి. ఇది అడ్వకేట్లు తెలివిగా తీసుకోవాల్సిన నిర్ణయం. మ్యూచువల్ ఆరు నెలలు అయిపోతుంది, సిక్స్ మంత్స్లో కూర్చొని ఇద్దరిని ఒప్పించుకొని, ఇద్దరు మీ మాట తప్ప ఎవరి మాట వినరు కదా, మీరే ఏది చేయాలన్నా అది చేయాలి.
వినరు. ఎస్, ఎగ్జాక్ట్లీ.
మీరిద్దరు ఒక మాట మీద వచ్చేసి తొందరగా క్లోజ్ చేసుకుని వాళ్ళు ఇంకో పెళ్లి చేసుకునే అవకాశాన్ని కల్పిస్తే ఆ పుణ్యం మీకేగా, రూపాయి వస్తుంది, పుణ్యము వస్తుంది గిఫ్ట్గా. సో అడ్వకేట్లకు ఇచ్చే సలహా సార్, మీరు ఏదన్నా కావాలంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అడగండి, అడిగి తీసుకోండి.
నాకు ఇంత కావాలి, ఈ కేసు ఇలా క్లోజ్ చేద్దాం.
సమస్యని సమస్యని ఆరు నెలల్లో క్లోజ్ చేసేయండి. అదే రకంగా ఈ అబ్బాయికి మనం ఇచ్చేది ఏంటంటే, ఆ అమ్మాయిని వదిలేసి అడ్వకేట్ని పట్టుకోమందాం. అడ్వకేట్కి ఏం కావాలి, మీ క్లయింట్ ఏం అడుగుతుంది, మీరు ఏదో ఏ రకంగా సెటిల్ చేయగలుగుతారని మీ అడ్వకేట్ని వదిలేసి ఆ అడ్వకేట్ని పట్టుకోమనండి. వీళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుకుంటే ఈ సమస్యకు సొల్యూషన్ వచ్చే అవకాశం ఉంటుంది.